హలో హాయ్ అండి అందరికీ, welcome back to Janu ideas Telugu vlogs. ఈరోజు అయితే మీ ముందుకు మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చానండి. ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇంకా త్రీ ఫిఫ్టీవి అయితే సోల్డ్ అవుట్ అయ్యాయండి. ఇప్పుడు మన దగ్గర ఓన్లీ ఫోర్ ఫిఫ్టీవి హెవీ వర్క్ ఉందన్నమాట. హెవీ వర్క్, మంచి క్వాలిటీ ఆర్ట్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లూ సారీ రెడ్ కలర్ అండి,
మాయమైపోయి ఉంటే బాధపడే వాళ్ళు ఎవరూ లేరు.
రెడ్ కలర్.
ఎందుకంటే అది నకిలీది, నిజమైన మాలాకారులా ఉంది.
ఇది వచ్చేసి బ్లూ కలర్.
మేము ముందే ఊహించాం ఇక్కడ వజ్రం దొంగిలించబడొచ్చని.
చూడండి, మీకు ఏదైనా కావాలంటే మాత్రం స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్కి అయితే వాట్సాప్ చేయండి. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి వర్క్ వచ్చిందండి. చూడండి, బ్యాక్ అయితే ఇలా వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా హెవీ వర్క్ వస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ ఫిఫ్టీలో ఈ టూ త్రీ మాత్రమే ఉన్నాయి. అంటే సింపుల్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ పర్పుల్ కూడా వచ్చేసి హెవీ వర్క్ ఉన్నవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా హెవీ వర్క్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో వర్క్, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంత నీట్గా మనం ఇది బయట తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ నుండి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వర్క్ అయితే పడుతుందండి. మనం చేయించినా కూడా అంతే పడుతుంది. సో లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, బ్లాక్. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి, గ్రీన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. డిజైన్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. ఏమన్నా మీకు కలర్స్ కావాలంటే కూడా ప్రీ బుకింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది కూడా గ్రీన్ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఇది బ్యాక్ నెక్, హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా మంచి హెవీ వర్క్ అయితే వస్తుందండి. ఫోర్ ఫిఫ్టీ రీజనబుల్ ప్రైజెస్ అండి. అసలు చాలా అంటే చాలా తక్కువ అండ్ హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాము. ఇది చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో. ఇది మీరు బయట తీసుకుంటే థౌజండ్ రూపీస్ ఈజీగా పడుతుందండి. చూడండి వర్క్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది ఎంత బాగుందో కదా. చూడండి చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. ఇట్లా పికాక్ డిజైన్స్ అయితే వచ్చిందనమాట. వర్క్ కూడా చాలా హెవీగా చాలా బాగుంది. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి తప్పకుండా. మరిన్ని వీడియోస్ కోసం మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.